అందరు బాగున్నారులా? నేను మీ narsaiahthatha. ఇలా మంచిగా ఫ్రెష్గా Ekdam Varthalu పట్టుకొచ్చిన. అగో నిన్న మొన్న లేని వార్తల కంటే ఇవాళ ఏకదమ్ ఏం పట్టుకొచ్చిన అనుకుంటురా? Ekdam Varthalu చూసే ముంగట ఒకసారి ఏకదమ్ వార్తలు ముచ్చట్ల పోయి చూద్దాం పర్రి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కేసీఆర్ గురి, గెలవాలని తీస్తాడంట అస్త్రాలన్నీ. మరి మేడ్చల్ జిల్లాలో కాల్పుల కలకలం, గోరక్షక్పై సూపిండు జూలం. ఈ రోజు నుంచి కవితమ్మ జనం బాట, రాష్ట్రమంతా తిరిగి మంచి చెడులు అరుసుకుంటుందంట. జీతాలు ఇచ్చి చేయిస్తున్నాడంట మరి దొంగతనం, వారంలో కనీసం 3 సార్లైనా చూపించాలంట పనితనం. ఎట్లా పోయినా మన పానాలకు లేదు గ్యారంటీ, మరి చేసేదేంటి? 2 సార్లు ముఖ్యమంత్రి అయితివి, మూడోసార్లు కూడా ముఖ్యమంత్రి అయిదామని చూస్తివి. మరి ఏడ లోపం చేస్తివో ఏమో కానీ అందరు గుర్తించి ఏదో ఒకటి చేసి ఓడగొడితిరి. మరి గా జూబ్లీ ఉప ఎన్నికల ఏదో అస్త్రాలన్నీ బయట పెడదాం అనుకుంటున్నావు సారు, గా అస్త్రాలు ఏంటో ఏందో అని అనుకుంటారా? గదేనుల్లా కేసీఆర్ సారు ఉప ఎన్నిక జూబ్లీహిల్స్లా అస్త్రాలన్నీ బయట పెట్టి ఏదో చేసి మొత్తం మీద గెలిపిద్దామని చూస్తున్నట. గా అస్త్రాలు ఏందో ఒకసారి చూద్దాం పర్రి.
తెలంగాణ రాష్ట్రానికి ముచ్చటగా మూడోసారి ముఖ్యమంత్రి అయిదామనుకుంటే కలలన్నీ కల్లలాయ మరి. ఇక అప్పటి నుంచి ఫామ్ హౌస్కే పరిమితమాయే. రేవంత్ సర్కారు ఏడ తప్పు చేస్తుంది, ఏడ దొరికించుకోవాలని ఎదురు చూసుడే ఆయే. పస్తులున్నోనికి పండు దొరికినట్టు, ఆకలున్నోనికి అన్నం దొరికినట్టు గీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రానే వచ్చే. ఇక ఎట్లా ప్రచారం చెయ్యాలి, ప్రత్యర్థిని ఎట్లా ఇరుకున పడేయాలని కేటీఆర్ను harishrao ను ఎర్రవల్లిలో ఉన్న ఫామ్ హౌస్కు పిలుచుకొని హితబోధ చేసిండంట. తన దగ్గరున్న అస్త్రాలని చెప్పిండంట. కేసీఆర్ సారు కూడా ప్రచారానికి వస్తానని చెప్పిండంట. ఇక రంజుగుంటది పో జూబ్లీహిల్స్ ఎన్నికల రాజకీయ పోరు.
చూసిరు కదా, కేసీఆర్ సారు జూబ్లీహిల్స్ పోతాడట, ప్రచారానికి కూడా పోతాడట. కేటీఆర్ సార్కు harishrao సార్ను ఫామ్ హౌస్లో పిలిపించుకొని హితబోధనలు చేసిండట. మరి ఏ తీరుగా ఆయన ప్రచారం చేస్తాడో, ఎట్లా గెలిపించుకునే పన్నాగాలు చేస్తాడో, అది గెలుస్తుందా గెలవదా ఇక చూడాల్సి వస్తుంది మరి. ఇక ఈ ముచ్చట ఎట్లుంటే ఇక ఇంకో ముచ్చట చూడురులా. ఈ చిత్రం ఏంటంటే ఇక ఇబ్రహీము హైదరాబాద్లో గోవులను మొత్తం అక్రమ దందాలు చేసుకుంటూ పోయి తరలిస్తున్నట, పానాలు తీపిస్తున్నట. అనుల్లా మన హిందూ సాంప్రదాయ ప్రకారము సర్వదేవతలను గోవులనే పూజించుకుంటాము, కన్నతల్లెక్కలు చూసుకుంటాము, పెరుగు తింటేమి పాలు తింటేమి, కన్నతల్లేకల పాలు తాగుతేమి. మరి గసొంటి కన్నతల్లిని ఏ విధంగా చేస్తుండో చూద్దాం పరుల్లా ఒకసారి.
హైదరాబాద్లోని బహదూర్పురకు చెందిన ఇబ్రాహీం అతని గ్యాంగు నగరంలోని కబేలాలకు గోవులను తోలుతుంటాడు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పినందుకు గోరక్షక్ సోను సింగ్ అలీస్ ప్రశాంత్ను పోచారం ప్రాంతంలో గన్నుతోటి కాల్చిండు. ఇంతకు ముందు కూడా 4 సార్లు పోలీసులకు పట్టించిండని మనసులో పెట్టుకుని కాల్చినట్టున్నాడు. ఇప్పుడు గోరక్షక్ ప్రశాంత్కు సీరియస్గా ఉంటే యశోద హాస్పిటల్లో చూపిస్తున్నారు. హిందూ సంఘాలన్నీ డీజీపీ ఆఫీసు ముట్టడించిండ్రు ఇబ్రాహీం గ్యాంగును కఠినంగా శిక్షించాలని. మొత్తానికైతే ఇబ్రాహీం గ్యాంగ్ను అరెస్ట్ చేసి లోపలేసిర్రు.
ఊకుంటేనేమో ఆవులను చంపుతీవి, అడ్డుపడితేనేమో మనుషులను చంపుతీవి. ఏంద్రా ఇబ్రాహీము ఇట్లా చేస్తేవి? ఇక పోలీసు వాళ్ళు అయితే మొత్తం మీద అయితే పట్టుకున్నారు, పోలీస్ స్టేషన్లో వేసిర్రు. ఇక నీ పన్నాగం ఏమవుతుందో నీ పని ఏమవుతుందో చూసుకో. ఓ జనాలు, గా మూగజీవులను చంపుడెందుకు? తినేటి మనకు అలాగనే ఉండే, ఇక పానాలు తీసేందుకు? కన్న తల్లి పాలు తాగి రొమ్మును గుద్దినట్టు గీ చెడ్డ పనులు ఎందుకయ్యా? ఇక అదట్లుంటే ఇంకో ముచ్చటల్లా, ఒక్కింట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ఆస్తుల కోసం కొట్లాటలు అవుతాయి, తగాదాలు అవుతాయి, గొడవలు అవుతాయి. అందరి సమానంగా చూస్తే అందరు కలిసి కట్టుకుంటారు. కన్నుల దగ్గరనే ఉంటుందిలా లొల్లి. అగో ఏంద్రా ముసలోడా, నీ సొంత ముచ్చట చెప్తున్నావు అనుకుంటారా? నా సొంత ముచ్చట కాదుల్లా, గదే తెలంగాణ జాగృతి మన కవిత మేడము, ఆమె కొత్త పార్టీ పెట్టింది కదా. అవి ఏంటంటే జనాలలో తిరిగి జనాల మంచి చెడులు, రాజకీయ నాయకులు అందరు ఎవరెవరు ఉన్నారు, మనకు అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు అని చెప్పి అరుచుకుందామని జనాలలోకి రాబోతుందట. మరి గా ముచ్చటేందో గా సంగతి ఏందో ఒకసారి తెలుసుకుందాం పారి.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత జనం బాట పడుతుందంట. రాష్ట్రమంతా తిరిగి జనాలు ఎదుర్కొంటున్న మంచి చెడులు తెలుసుకుంటుందంట. ప్రతి నియోజకవర్గంలో 2 రోజులుండి మేధావులు, కళాకారులు, ప్రజా సంఘాలు, రైతులు, కార్మికులు, కర్షకులను, చివరికి విద్యార్థులను కూడా కలుసుకొని వాళ్ళు ఎదుర్కొంటున్న గోసలు వింటదంట. ఆఖరికి ఎజెండా తయారు చేసుకొని కొత్త పార్టీ పెట్టి ఎలక్షన్లకు వస్తుందంట. ఆ మధ్య నేను కూడా సీఎం అయితానే. ఒకవైపు కొడుకు కేటీఆర్ సీఎం క్యాండిడేటే, బిడ్డ కవిత సీఎం క్యాండిడేటే. చూడాలి మరి కేసీఆర్ సార్ను నెక్స్ట్ సీఎం కానిస్తారో కానియరోపో.
చూడురులా ఇక కవిత మేడము అంతకుముందుకు కేసీఆర్ సార్ సీఎం ఉన్నప్పుడు నేను కూడా సీఎం ఉంటా అని చెప్పేసి ఆమెకు ఆశ ఉండే, కేటీఆర్ సార్ కూడా ఓ ఆశ ఉండే. కానీ మొత్తం మీద అయ్య గెలవకుండా, కొడుకు గెలవకుండా, బిడ్డ గెలవకుండా అయిపోయే. ఇక మేడం ఏం చేస్తుంది అనుకుంటారు చూసిరు కదా, కొత్త పార్టీ పెట్టి మళ్ళీ అందరు జనాలను కలుసుకోబోతుందట. ఇక గది గట్లుంటే ఇక ఇంకో ఇంచంత్రం చూస్తారా, ఓ దొంగోడట పని పాట లేకుండా ఏడ పని లేకుండా దొంగతనం చేస్తాను కూడా పనోళ్ళని పెట్టుకున్నాడట నుల్లా. ఆ పనోళ్ళకు కూడా జీతాలు ఇస్తుండట. చూసిరా, ఉద్యోగాలలో పెట్టుకునేటోళ్ళకు జీతాలు ఇచ్చేటోళ్ళ గురించి తెలుసు, ఈ దొంగతనాలకు కూడా పని చేయించుకొని జీతాలు ఇచ్చుడు ఇచ్చంత్రమే కదా. ఆగో గిదెక్కడ ముచ్చట అనుకుంటారా, ఒకసారి చూద్దాం పరి.
ఎక్కడైనా పని చేస్తే నెల నెల జీతాలు ఇస్తారు కానీ ఓ గజ దొంగ మాత్రం దొంగతనం చేయడానికి మనుషులను పెట్టుకుండు. పని లేక ఖాళీగా తిరిగే పోరగాళ్లను నెల జీతం లెక్క మాట్లాడుకుండు. మహారాష్ట్రకు చెందిన మార్కులే అనిల్ 10 మందిని పెట్టుకుని 2 ముఠాలుగా విడగొట్టిండు. ప్రతి ముఠాలో ఒక డ్రైవరు, 4 దొంగలన్నమాట. తాళం ఉన్న ఇండ్లు కనిపిస్తే చాలు చేతికి పని చెప్పుడే మరి, చేతికి అందిన కాడికి దోచుడే. జగిత్యాల, మంచిర్యాల, ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్ జిల్లాలో వరుసగా దొంగతనాలు చేస్తున్నారు. ఆఖరికి జగిత్యాల పోలీసులకు 3 దొరికితే అరెస్టు చేసి బంగారం, నగదు, కారు స్వాధీనం చేసుకున్నారు. ఏ ఉద్యోగం లేక ఈ పని చేస్తున్నారంట. మీరెక్కడైనా ఊరెళ్లితే పక్కింటోళ్లకో పోలీసులకో చెప్పి జాగ్రత్త పడండి మరి. ఎక్కడెక్కడ ఎన్ని దొంగల ముఠాలు ఉన్నాయో ఎవరికి తెలుసు?
చూసినారులా ఈ మహారాష్ట్రలో ఈ బడివగాడు ఎట్లా చేస్తుండో చూసిరు కదా. ఇండ్లకు తాళం ఉంటే చాలనట, ఇక కన్నం వేసుడేనట. ఇగో చూసినారులా, ఏదేమైతేనేమో జర పక్కింటోళ్ళకు ఎదిరింటోళ్ళకు పొరిగింటోళ్ళకు ఎప్పుడు జరా ఇల్లు పైలము ఇడుపు పైలము అని చెప్పి వెళ్ళిపోరులా. దొంగతనాలు చేస్తాను కూడా కూలోళ్ళని పెట్టుకొని పని చేపించుకునే రోజులు అయిపోయినాయి ఇవి. ఈ కర్మ పాడుగాను. ఇగో అదెక్కడ ఉంటే ఇంకో ముచ్చట చెప్తాను. అయ్యో ఏం కర్మ వచ్చే, ఏం గాశరమాయే, సంటి పిల్లల కాడికెంచి తలిగిపాయే. ఒక కుటుంబంలో సర్వనాశనం అయిపోయారు అందరూ. పిల్లల కాడికెళ్ళి ముసలోళ్ళు ముతుకోళ్ళు అందరూ చచ్చిపోయారులా. చాలా గోస అయిపోయింది, 19 మంది చచ్చిపోయారట. ఆగో ఎక్కడిది వార్త అనుకుంటారా, గదేనుల్లా మొన్న బస్సు వేలింది కదా కర్నూలు యాక్సిడెంట్లా, అగో గాముచ్చట్నుల్లా. ఆ వివరాలు ఏందో ఒకసారి చూద్దాం పర్రుల్లా.
గాల్లో పోతే కూలిపోతున్నాయి, రోడ్డు మీద టక్కలు రవుతుంటాయి. మరి ఎలా పోయేది, ఎలా బతికేది? హైదరాబాద్ నుంచి బెంగళూరు పోతున్న బస్సు పూర్తిగా కాలిపోయింది. అందులో 19 మందికి పైగా చనిపోయారు పాపం. అందులో ఒక కుటుంబం మొత్తం తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు పూర్తిగా సజీవ దహనమయ్యారు. ఒక్కొక్కరిది ఒక్కో బాధ. మన ప్రధానమంత్రి, తెలుగు రాష్ట్రాల సీఎంలే కాకుండా దేశం మొత్తం బాధపడ్డది. మరి అసలు పానాలకు గ్యారంటీ లేకుండా పోయింది. ఈ సంఘటన దేశమంతా కూడా రోడ్లను తిరిగే బండ్లను పట్టించుకోవాల్సిన అవసరం గుర్తు చేసింది. మరి రోడ్డు మీద తిరిగే బండ్లు బాగున్నాయో బాగలేవో చూసుకోండి సారు జరా.
చూసిరు కదా నుల్లా, పొద్దుగాల లేచిన కాడ నుంచి పొద్దుక దాకా ప్రాణాలకు గ్యారంటీ లేకుండా అయింది. ఎవరి ముఖం చూస్తే ఏమవుతుందో అని ఒక మనకు ఒక అనుమానం అనేది ఉంటుంది. పాపం ఏ ముఖం చూసిరో, ఎవరి ముఖం చూసిరో, ఏ గడియలు వెళ్ళిరో ఇంట్లోకే కానీ, ఇక అదృష్టం ఏందో దురదృష్టం ఏందో కానీ బస్సు ఎక్కి నిమ్మలంగా నిద్రపోతే ఆ హఠాత్తుగా బండిని గుద్దుకొని డ్రైవర్ అట తప్పించుకొని పారిపోయిండట. మరి గిట్లా అయిందని కూడా చెప్పలేదట నుల్లా. నిద్రపోయిన వాళ్ళు నిద్రలనే పానాలు ఓడగొట్టుకురట. పాపం సజీవ దహనం అయిపోయారట. అలుపెరగకుండా వాళ్ళు ఏదో ఒక ఉద్యమాలు ఉద్యోగాలు చేసుకొని బతుకుదాం అనుకుంటే ఉద్యోగాల కోసం పోయిన వాళ్ళు కూడా ఉద్యోగం జీవితం మీద భరోసా పెట్టుకొని ఉద్యోగం కోసం బెంగళూరు పోతే ఒక ఆయన కూడా పానాలు కొని తెచ్చుకున్నట్టు అయిపోయింది అట్నుల్లా. పాపం ఈ అన్యాయం పాడుగాను. దేశం అంతా ఏడుస్తుంది. అంతా అధికారులు, సీఎం, పిఎంలు అందరూ దేశం అల్లో కల్లోలము అట్టుడుకుపోయేటువంటి బాధాకరమైన విషయములా. ఈ అన్యాయం పాడుగాను. దేవుడా ఎక్కడున్నా అందరిని మంచిగా చూడు చేరా. పొద్దుగాల లేచిన కాడ నుంచి పొద్దు ఇక్కడ దాకా ఎవరు బతుకులలో ఏముంటుందో, ఎట రాసి పెట్టిందో ఆ దేవునికే మాల్యం కావాలి. చూసిరు కదా నుల్లా ఇలాంటి వార్తలు. మళ్ళా రేపటి ఏకదాం ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. ఇక అంతవరకు మళ్ళొకసారి శరణార్థులులా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.